భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాలతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నేతృత్వంలో శ్రీకాళహస్తిలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాల్గొని జాతీయ జెండాలను చేతపట్టుకుని స్థానిక బేరివారి మండపం కూడలి నుంచి ర్యాలీగా విద్యార్థిని విద్యార్థులతో అలాగే ఎన్డీఏ శ్రేణులతో కలిసి బజారు వీధి, తేరు వీధి, నెహ్రూ రోడ్, నగర వీధుల గుండా జాతీయ జెండాల ప్రదర్శనతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ నాయకులు మాట్లాడుతూ 10 సంవత్సరాల క్రితం భారతదేశానికి పెద్దగా ఆదరాభిమానాలు లేవని, ప్రధానిగా నరేంద్ర మోదీ పదవి చేపట్టిన తరువాత భారతదేశపు ఖ్యాతి దశదిశలా వ్యాపించిందని, ఎన్డీఏ ప్రభుత్వం యువతను ఉత్తేజపరిచే విధంగా నేడు డబుల్ ఇంజిన్ సర్కార్లో ప్రధానమంత్రి మోదీ ఆశయాలకు అనుగుణంగా తాము ప్రజాసేవ చేస్తూ యువత ముందుకు పోతోందన్నారు. ఎన్డీఏ నాయకులుగా తాము శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామన్నారు. దేశభక్తిని పెంపొందించడమే హర్ ఘర్ తిరంగా లక్ష్యమన్నారు. వందలాది సంవత్సరాలు బ్రిటిష్ పాలకుల చేతిలో బందీలుగా దుర్భర జీవితాన్ని కొనసాగించిన లక్షలాది మంది స్వాతంత్ర సమరయోధులు, అమరవీరుల బలిదానాల ఫలితంగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలుగుతున్నారని తెలిపారు. నాటి బ్రిటిష్ హయాంలో మువ్వన్నెల జెండా చేతబడితే కారాగారాల్లో వేసి చిత్రహింసలకు గురిచేసేవారని, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్య పతనానికి దేశభక్తి భావనే ప్రధాన కారణమని తెలిపారు. అంతటి మహోన్నత చరిత్ర కలిగిన మువ్వన్నెల జెండాను ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై, కార్యాలయాలపై, వాహనాలపై ఎగురవేసి దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు.
మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాళహస్తి పట్టణ పురవీధుల గుండా మరి విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా అన్ని కుల మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రోజు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనమందరం కూడా ఏదో కార్యక్రమం వచ్చాం చేశామనేది కాదు. ఈ 78 సంవత్సరాల్లో మనకందరికీ తెలుసు, మరి 10 సంవత్సరాలకు ముందు భారతదేశం ఏంటి, 10 సంవత్సరాల తర్వాత ఈ రోజు భారతదేశం ఏంటి, ఈ ప్రపంచ దేశంలోనే భారతదేశం ఒక అగ్రగామి దేశంగా ఈరోజు ఉందంటే దానికి కారణం ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు.
दिखाएंगे हम क्या कर सकते। Give us one year time and will show how our government will work. Definite గా ఇప్పటికే మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. కాళహస్తిలో మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నాం. డెఫినెట్ గా ఆయన సెంట్రల్లో, మేము స్టేట్ కాబట్టి ఇద్దరం కలిసి ఒకటై మేము ఇద్దరం కలిసి వచ్చే కాలంలో స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆనందం ఉన్నాడు.